పుష్ప 2 విడుదలకు మరికొద్ది రోజులు మాత్రమే ఉంది. అల్లు ఆర్మీ ఈ సినిమా కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తుంది. పుష్ప 2 సినిమా డిసెంబర్ 5న విడుదల కానుంది. ఈ సినిమా ట్రైలర్ నవంబర్ 17న విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బంపర్ వసూళ్లు సాధిస్తుందని అంచనా వేస్తున్నారు. మొదటి భాగం ఘన విజయం సాధించడంతో ఇప్పుడు పుష్ప 2పై అంతకు మించి అంచనాలు నెలకొన్నాయి. పుష్ప సినిమా అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్గా మార్చింది. బన్నీ డ్యాన్స్, డైలాగ్స్ అలాగే యాక్షన్ ప్రేక్షకుల చేత విజిల్స్ కొట్టించాయి. అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా అద్భుతంగా ఉండబోతుందని తెలుస్తోంది. ఈ సినిమా తొలి రోజు దాదాపు 270 కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టే అవకాశం ఉందని అంటున్నాయి ట్రేడ్ వర్గాలు. ఇదే జరిగితే ఇండస్ట్రీ రికార్డ్స్ బ్రేక్ అవుతాయి. ఇప్పటి వరకు ఏ భారతీయ సినిమా కూడా ఇంత పెద్ద ఓపెనింగ్స్ను రాబట్టలేదు. హిందీలో కూడా ఈ సినిమా మంచి వసూళ్లను రాబడుతుందని అంచనా వేస్తున్నారు. హిందీ వెర్షన్లోనే 500 కోట్లకు పైగా కలెక్షన్స్ వస్తాయన్న అంచనాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు పుష్ప 2 రన్ టైం గురించి ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇప్పటికే పాన్ ఇండియా సినిమాలు భారీ రన్ టైంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఇప్పుడు పుష్ప 2 సినిమా కూడా భారీ రన్ టైంతో ఉంటుందని టాక్. కాగా ఇప్పటికే ఎడిటింగ్ చేసిన కాపీ రన్ టైమే 3 గంటల 15 నిమిషాలు వచ్చిందని అంటున్నారు. కానీ ఇంకా కొన్ని సీన్స్, ఓ సాంగ్ యాడ్ చేయాల్సి ఉందట. అవి కూడా యాడ్ చేస్తే ఈ సినిమా రన్ టైం 3.5 గంటలు దాటిపోతుందని అంటున్నారు. ఎంత ఎడిట్ చేసినా ఈ సినిమా 3 గంటల పైనే ఉంటుందని టాక్. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో స్పెషల్ సాంగ్లో అందాల భామ శ్రీలీల నటిస్తుంది. బన్నీ శ్రీలీల స్టెప్లకు థియేటర్స్ దద్దరిల్లడం ఖాయం.